నమస్తే అండి, నేను రజా. కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాటల దాడి చేశారని చెప్పొచ్చు. ఏపీలో ప్రభుత్వ వ్యవస్థలన్నీ దిగజారిపోతున్నాయి, ఇలానే కొనసాగితే అరాచకం తప్ప ఏమీ కం కనిపించదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఎంపీ మిథున్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఏ విధంగానైనా టార్గెట్ చేయాలని, ఇరికించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం చూస్తోంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని టార్గెట్గా చేసుకుని ఈ రోజున రాజకీయాలు చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కక్ష రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూస్తే కనుక ఏపీలో ఒక భయాన్ని సృష్టించడానికి కూటమి ప్రభుత్వం చూస్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేయడం జరిగింది. ప్రజా సమస్యలు, అన్యాయాలు, అక్రమాలు, అవినీతి గురించి ప్రజల్లోకి చర్చ రాకుండా తాపత్రయపడుతున్నారని చెప్పేసి విమర్శించారు. పిఎస్సీ సమావేశంలో వైసీపీ అధినేత జగన్ పాల్గొని మాట్లాడడం జరిగింది. సీనియర్ ఐపీఎస్ అధికారి ఆంజనేయులు గారికి సంబంధించి అరెస్ట్ చేయడం పరాకాష్ఠకు నిదర్శనమని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఇక ఇదే కేసులో మరో ఇద్దరు పోలీసుల అధికారుల పట్ల ప్రభుత్వం తీరును కోర్టు తప్పుపడుతుందని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేశారు. మొదటిసారిగా ఇలాంటి దుర్మార్గాలను చూస్తున్నారని అన్నారు. చరిత్రలో తొలిసారిగా ఒక మనిషిని ఇబ్బంది పెట్టడానికి, ఇరికించడానికి సాక్ష్యాలు సృష్టిస్తున్నారని, దీనికోసం మనుషులను భయపెడుతున్నారని, వారిలో ప్రలోభ పెట్టి భయపెట్టి తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఈ రాష్ట్రం ఎటు వెళ్తుందో అర్థం కావడం లేదని, వ్యవస్థలన్నీ దిగజారిపోతున్నాయని విమర్శలు గుప్పించారు. ఒక దుర్మార్గపు సంప్రదాయాలకు తెరలేపుతున్నారని కూడా ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇలాగే పోతే రాష్ట్రంలో అరాచకం తప్ప ఏం కనిపించదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియా సోషల్ మీడియాలో కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో లైవ్లు ఇస్తున్నారు. ఇక మిథున్ రెడ్డి గారి విషయానికి వస్తే కనుక కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. ఈయనకి సంబంధించి అసలుకి గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందనే దానికి సంబంధించి point to point search operations చేస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చారు. మిథున్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. మన లోక్సభ సభ్యుడు మిథున్ రెడ్డిని టార్గెట్ చేసి ఎలాగైనా ఇరికించాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నారు. తన కాలేజీ రోజుల్లో చంద్రబాబును పెద్దిరెడ్డి ఎదిరించారు కాబట్టి చంద్రబాబును పెద్దిరెడ్డి కుటుంబంపై కక్ష పెంచుకున్నాడు. లేనిపోని ఆరోపణలు సృష్టించి తప్పుడు సాక్ష్యాలు పెట్టి వారిని ఇబ్బంది పెడుతున్నారు. చంద్రబాబు హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్పై సిఐడి గతంలో కేసు కూడా పెట్టింది. మరి ఏది స్కామ్? ప్రభుత్వం అన్యాయాలను గట్టిగా ప్రయత్నించాలి, అన్యాయాలను గట్టిగా అదే ప్రశ్నించాలి. లిక్కర్ అమ్మకాలు తగ్గిస్తే లంచాలు ఇస్తారా, లేక అమ్మకాలు పెంచితే లంచాలు ఇస్తారా? లిక్కర్ విధానం విప్లవాత్మకమైనది. ప్రైవేట్ దుకాణాలు తీసేసి ప్రభుత్వమే నిర్వహించింది. అమ్మకాల సమయాలను తగ్గించి లిక్కర్ ట్యాక్సులు పెంచాం, దీనివల్ల రేట్లు పెరిగాయి, అమ్మకాలు తగ్గాయి. మరి ఎవరి హయాంలో స్కాములు జరిగాయి? దేన్ని వదిలిపెట్టడం లేదు. వైసీపీ మీద బురద జల్లుడు, డైవర్షన్ పాలిటిక్స్కు పాల్పడుతున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర స్థాయిలోనే మాట్లాడడం జరిగింది. మనుషులను చంపుకుంటేనే చంపుకునే పోటీలు పెట్టేవారు, వినోదం కింద రోజుకు దుర్మార్గమైన ఆట పెట్టి ప్రజల్ని అందులో మునిగేలా చేసేవారు. దీనివల్ల ప్రజలు తమ కష్టాలను బాధలను వదిలేస్తారనే అభిప్రాయం. విశాఖలో మూడు వేల కోట్ల భూమిని ఊరు ఊరుసు అనే కంపెనీ, ఊరు పేరు లేని కంపెనీకి రూపాయికే కట్టబెట్టారని జగన్మోహన్ రెడ్డి గారు షాకింగ్ కామెంట్స్ చేసినారన్నమాట.
ఇది ఇలా చాలా చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారండి ఇంక లూలు గ్రూప్ సంబంధించి వాటి గురించి వీటి గురించి. మొత్తానికైతే కూటమి ప్రభుత్వంపై జగన్మోహన్ రెడ్డి గారు అయితే కామెంట్ చేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం దగ్గర నుంచి ఎలాంటి కామెంట్స్ వస్తే చూడాలి. మరి ఈ విషయంలో pawan kalyan గారిని మాత్రం ఎక్కడ కూడా టచ్ చేసే ప్రయత్నం అయితే ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు కనిపించలేదు.